ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, కర్నూలు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యేగా టీజీ భరత్ గెలుపు ఖాయమని మాజీ ఎమ్మార్పీఎస్ నాయకులు పేరిపోగు పెద్ద లక్ష్మణ మాదిగ ధీమా వ్యక్తం చేశారు. కర్నూలు మండల బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ ఎమ్మార్పీఎస్ నాయకులు పేరిపోగు పెద్ద లక్ష్మణ మాదిగ తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. కర్నూలు నియోజకవర్గం పరిధిలో గతం కంటే ఈసారి ఓటింగ్ శాతం పెరిగిందని అన్నారు.
ఓకే.
ఈ నెల పదమూడవ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మరి జిల్లా రాష్ట్ర స్థాయిలో చాలా ఓటర్లు ముందుకొచ్చారు గతంలో కన్నా. ఎందుకంటే యువత మరి వృద్ధులు అనుకోకుండా కూడా ఓటు హక్కుని ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మరి వస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి గతంలో కన్నా మందకోడిగా మరి గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, పట్టణ ప్రాంతంలో అయితేనేమి చాలా చోట్ల మరి చురుగ్గా ఐదు గంటల నుంచే ఎన్నికలకి మరి ఓటేయడానికి సంసిద్ధంగా ప్రజానీకమంతా ఓటర్లు మందకొడిగా కొనసాగింది. రాత్రి పన్నెండు వరకు కూడా కొనసాగిందంటే ఇది చరిత్ర చరిత్రాత్మకం. మరి ఎందుకంటే మహాకూటమిగా మరి కూటమికి మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంఆర్పిఎస్ తరపున మా నాయకుడు మాదిగల తరపున మద్దతు ఇచ్చాడు. దాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని ఎంఆర్పిఎస్ సంఘాలు ఖచ్చితంగా మందకృష్ణన్న గారి యొక్క మాటకు ఆదేశాలకు టీడీపీకి మద్దతుగా నిలిచాము, ఓట్లు వేశాము, వేయించాము. మరి అంతేకాకుండా మరి కర్నూలు నగరం నందు కూడా భారీ.